అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆటిట్యూడ్ లవర్ 30వ భాగం. రచయిత మోక్ష గారు. నాకెందుకో భయంగా ఉందొదినా, మీ అందరినీ వదిలి అస్సలు వెళ్ళాలని లేదు. ఈ పెళ్లితో నిజంగా నేను మీకు దూరం అయిపోతానా అని వెక్కుతూ అడిగింది మధు. శశి మధు వెను నిమురుతూ, చ ఏంటి మధు ఇది, అలా ఎందుకు జరుగుతుంది? నీ పెళ్లి చేసి పంపించేసి మేమంతా చేతులు దులిపేసుకుంటామా చెప్పు. నువ్వు ఈ ఇంట్లో ఉన్నా లేకపోయినా ఈ ఇంట్లో నీ స్థానం ఎప్పటికీ మారదు అంది. నా బాధ అది కాదు వదినా, అసలు నేనే ఎందుకు అత్తగారింటికి వెళ్ళాలి వదినా? అర్జున్ ఎందుకు నాతో రారు? ఆయన్నే ఇక్కడికి తీసుకుని వచ్చేయచ్చు కదా అంది. తన పంతాలు పట్టింపులు వదిలేసి మధుతో సరదాగా కాసేపు మాట్లాడదామని వాళ్ళ ఆడపడుచు సలహా మీద మధు రూమ్ దగ్గరికి వచ్చిన లలిత సగం సగం వినిపించిన మధు మాటలకి వేరే అర్థం లాక్కుని మధుతో మాట్లాడాలి అన్న సంగతి కూడా అక్కడితో వదిలేసి మధుతో ఆవిడికి జరగబోయే కోల్డ్ వార్కి ఫుల్ స్టాప్ పెడదామని అనుకున్న ఆవిడ మళ్ళీ కామానే పెట్టుకుంది. పెళ్ళికి ముందు నేను ఇలాగే అనుకున్నాను, మీ శాడిస్ట్ అన్నయ్యతో ఎలా వేగేది అని. నువ్వు కూడా అంతేలే, అందులోనూ నీది లవ్ మ్యారేజ్ కూడాను. అర్జున్ గారు ఉంటే నీకింకా మేమెవరూ గుర్తుండం, నువ్వే అప్పుడు చూస్తూ ఉండు, రమ్మన్నారావు అంది శశి. అదేం కాదు, నాకు మీ తర్వాత ఎవరైనా అంది మధు. అది చూద్దాంలే కానీ ఉండు, కింద ఎక్కడ పని అక్కడే ఉంది వస్తాను అని అక్కడి నుంచి శశి వెళ్ళాక మధు కూడా కాసేపు పడుకుందామని బెడ్ దగ్గరికి వస్తుంటే బాల్కనీలో ఎవరు తచ్చాడుతున్నట్టు అనిపించి వెళ్ళి బాల్కనీ డోర్ ఓపెన్ చేసి చూసింది అక్షిత అక్కడ. ఈడియట్, ఈ సంజాయిషీలు అవి నాకు అక్కర్లేదు, నన్ను ప్రేమిస్తున్నానని చెప్పకముందు నాతో మాట్లాడిన ప్రతిసారి నా కాళ్ళు చూస్తూనే మాట్లాడేవాడివి కదా, ఇప్పుడు ఏమైందిరా బుద్ధి ఇచ్చి మాట్లాడకింకా, నేను ఫోన్ చేసే వరకు నువ్వు నాకు కాల్ కూడా చేయకు, మైండ్ it అని ఫోన్లో ఎవరికో వార్నింగ్ ఇస్తూ ఉన్న అక్షిత మధుని చూసి ఆ కాల్ కట్ చేసి నవ్వుతూ కళ్ళెగరేసింది. ఎవరికే అంత గట్టిగా వార్నింగ్ ఇచ్చావు అడిగింది మధు. గణేష్కి. ఏం పాపం, మొన్న మూవీకి తీసుకువెళ్తానని చెప్పి కార్లో కిస్ చేయబోయాడే. ఎవరికి? కళ్ళు పెద్దవి చేసి మరీ అడిగింది మధు. ఎవరికో అయితే నేనింత సైలెంట్గా ఉంటానా? ఈ పాటికి కాల్చి చంపేయను దాన్ని, నాకే అని అంది చివరి పదం దగ్గర కొద్దిగా సిగ్గుపడుతూ. అయ్యో పాపం, ఆ మాత్రం దానికే ఆ చిన్ని ప్రాణి మీద ఎందుకే నీ బలప్రయోగం చూపిస్తావు అని అంది మధు. ఆ మాటకు అప్పటి వరకు కోపంగా ఉన్న అక్షిత కొద్దిగా నవ్వి, ఈ మాత్రం భయం లేకపోతే వాళ్ళు మన గ్రిప్కి అస్సలు దొరకరని అక్షిత మధు చెవిలో గుసగుసగా చెప్పి ఇద్దరు నవ్వుకుంటూ ఉండగా కిర్కిర్మని సౌండ్ చేస్తూ ఆ గది తలుపు తెరుచుకుంది. ఎదురుగా అర్జున్ నడుము మీద చేతులు పెట్టుకుని వాళ్ళిద్దరినీ సీరియస్గా చూస్తూ వావ్ నైస్ ఐడియా అన్నాడు. ఇద్దరు తలంచుకున్నారు. మధు మాత్రం అర్జున్ని ఓరగా చూస్తూ గర్ల్స్ రూమ్లో డోర్ నాక్ చేయకుండా రాకూడదని తెలియదా మీకంది. ఇక్కడ అమ్మాయిలు ఎవరున్నారు అన్నాడు చుట్టూ చూస్తూ. అంటే మీరు అబ్బాయిని పెళ్లి చేసుకుంటున్నారా పుసుక్కుని అడిగింది అక్షిత. మీతో గెలవలేం కదా. ఆ సంభాషణ అక్కడితో ఆపేసి మధు వంక చూశాడు. ఎందుకొచ్చారు? ఇందాక చేసింది చాలదా అంది చిరుకోపంగా. ఐఫోన్ ఛార్జర్ కోసం అన్నాడు అర్జున్. చివాలన తలెత్తింది మధు. అతని చేతిలో ఉన్న ఫోన్ చూసి ఈ ఫోన్ ఎవరిది అంది. నాదే, నిన్నే తీసుకున్నాను. ఏ అలా అడిగావు అన్నాడు అర్జున్. అంటే వదిన చీకట్లో బాణం వేసింది అన్నమాట.
వదినా అని అంటూ పళ్ళు పడపడా నూరుకొని కిందే ఉంది పదండి అని అర్జున్ పక్కన నిలబడిన అక్షిత వంక చూసింది. మీరు వెళ్ళండి, నేను వస్తానులే అని అంది అక్షిత. ఆ మాటకి మధు అర్జున్ తీసుకుని కిందకి వస్తూ, నాకు చెప్పకుండా ఎందుకు ఫోన్ తీసుకున్నారు అర్జున్? నేను మీకు ప్రతి విషయం షేర్ చేస్తాను కదా, మరి మీరేం చెప్పరా నాకు కాస్త కోపంగా అడిగింది. ఇప్పుడు చెబుదామనుకున్నా నీళ్ళు నమిలాడు అర్జున్. లిజన్, ఈ రోజు నుంచి మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి నాకు తెలియాలి. అండ్ మన పెళ్ళయ్యాక మీ శాలరీ తీసుకొచ్చి నా చేతిలోనే పెట్టాలి. బొత్తిగా డబ్బు విలువ తెలియట్లేదు మీకు. చివరి మాట నోట్లో కొనుక్కుంది. అందుకు ఆ చివరి మాట తప్ప తన ముందు మాట్లాడిన ప్రతి మాట లలిత గారి చెవిన పడనే పడ్డాయి. షూర్ మధు. తన మాటకి కొంచెం కూడా మొహమాట పడకుండా తల ఊపుతున్న అర్జున్ చూసి ఒళ్ళు మండిపోయింది లలితకి. కంట్లోంచి నీళ్లు కూడా జారబోతూ ఉంటే ఎవరైనా చూస్తే బాగోదని పక్కకు వెళ్ళి కళ్ళు తుడిచేసుకుని వచ్చారు ఆవిడ. అర్జున్ మొబైల్ని ఛార్జర్కి కనెక్ట్ చేసి అక్కడే సోఫాలో కూర్చొని అర్జున్తో కబుర్లో పడిపోయింది మధు. వాళ్ళలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్న కాసేపటికే అక్కడికి వచ్చాడు ఆదిత్య. ఎప్పుడూ ఎంతో ట్రెండీగా ఉండే ఆదిత్య ఆ రోజు ఏదో పోగొట్టుకున్న వాడిలాగా ఒక ఫార్మల్ డ్రెస్లో మాసిపోయిన గడ్డంతో పిచ్చి పట్టిన వాడిలాగా ఉన్న ఆదిత్యను చూసి నొసలు చిట్లించాడు అర్జున్. అతను నేరుగా వచ్చి వీళ్ళ ఇద్దరి ముందుకి వచ్చి నిలబడ్డాడు ఆదిత్య. కంగ్రాట్స్ అని అన్నాడు కరుకుగా వాళ్ళిద్దరిని చూస్తూ. మధు అతన్ని కోసం ఏమో అనుకుంది, కానీ అర్జున్కి తెలుసు అది కోపం కాదు బాధ అని. Thanks అని ఇబ్బందిగా చెప్పి కూర్చోండి అని తను లేచి అక్కడి నుంచి వచ్చేసింది మధు. మధు వెళ్ళిన తర్వాత నేనేమైనా చీడపురుగునా నన్ను చూడగానే అలా పారిపోతుంది? ఆదిత్య పెదవి విరిచి అర్జున్ పక్కనే కూర్చొని ఎలా జరిగింది ఎంగేజ్మెంట్ అన్నాడు. ఇప్పటి వరకు బాగానే జరిగింది, నువ్వు వచ్చావు కదా ఇంకేం జరుగుతుందో అంటున్న అతని మాటల్లో కోపం వెచ్చగా ఆదిత్యకు తగిలింది. మధు లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావురా, you are very లక్కీరా అని భారంగా శ్వాస తీసుకొని వదిలాడు అర్జున్. పిడికిలి బిగుసుకుంది కోపంగా అతని చేతిని ముందున్న టీపాయ్ మీద అదిమి పెట్టాడు. అతని బలానికి ఆ టీపాయ్ చిన్నగా బీటలు వారింది. మధుకి ఏ లోటు రాకుండా బాగా చూసుకోరా జీరబోయిన గొంతుతో చెప్తున్న ఆదిత్యను చూసి ఒళ్ళు మండింది అర్జున్కి. అక్కడ అందరూ ఉన్నారని ఆ కోపాన్ని పంటి కింద అదిమిపెట్టి టేబుల్ కేసి అదిమిన ఆ చేతినే తీసుకువచ్చి అంతే బలంగా ఆదిత్య తొడ మీద పెట్టాడు అర్జున్. రేయ్ అర్జున్, బయట వాళ్ళకి తన బాధ తెలియకుండా నెమ్మదిగా సనిగాడు ఆదిత్య. నువ్వు ఇంకెప్పుడు మధు దగ్గరికి రావద్దు, వచ్చినా తనకి కనిపించొద్దు, ఒకవేళ కనిపించినా కూడా తనతో అసలు మాట్లాడొద్దు, మాట్లాడినా 4 అడుగులు దూరంగా నిలబడే తనతో మాట్లాడాలి, లేదంటే అని అంటూ ఆ చేతి మీద మరి కాస్త బలాన్ని పెంచాడు అర్జున్. అబ్బా నొప్పిగా ఉందిరా, వదలరా అని మెల్లిగా గింజుకున్నాడు ఆదిత్య. అర్జున్ కూడా కాస్త చెయ్యి లూజ్ని చేసి ఆ వాలకం ఏంటి అని అడిగాడు. మధు కోసం బెంగ అన్నాడు ఆదిత్య.
అంటే షూటింగ్. ఇప్పుడు నాది ఫాదర్ క్యారెక్టర్, కొన్నాళ్ళు ఇదే అన్నాడు. అయితే ఆ షూటింగ్ అయ్యే వరకు నువ్వు మధు ఇంటి దరిదాపుల్లో కూడా రావద్దు, అలాగే మా పెళ్ళికి కూడా రావద్దు, వచ్చినట్టు తెలిసిందా అని టోన్ పెంచాడు. వద్దు ఇంకా చెప్పకు, అర్థమైందని తన మీద బరువు మొత్తం ఆనించేసిన అర్జున్ని పక్కకి జరిపి కూర్చోబెట్టి ఎంగేజ్మెంట్ అని మధు కోసం గిఫ్ట్ తీసుకుని వచ్చాను, ఇవ్వనా తనకి అని అన్నాడు. నాకివ్వు, నేను ఇస్తానులే. ఆదిత్య చేతిలో ఉన్న బాక్స్ ఒకటి లాక్కుని వెళ్ళింకా అన్నాడు ఆదిత్య అర్జున్ని గుర్రుగా చూస్తూ. నేను వదిలేసిన అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకుంటున్నావురా, నాతో మాట్లాడేటప్పుడు అది గుర్తుంచుకొని మాట్లాడన్నాడు ఆదిత్య. మధుని నువ్వు వదిలేయలేదురా, తనే నిన్ను వద్దనుకుంది అన్నాడు అర్జున్. సర్లే అని భుజాలు ఎగరేసుకొని లేచి నిల్చొని రిషికి కనపడొస్తాను ఉండు అన్నాడు. రిషి ఇంట్లో లేడు, వచ్చేటప్పటికి ఏ టైం అవుతుందో, నువ్వు వచ్చావని నేను రిషికి చెప్తానులే వెళ్ళు అని అర్జున్ అంటూ ఉండగానే అప్పుడే కిందకు వస్తున్న రిషి అర్జున్ మాటలు వినిపించుకోక, అది ముహూర్తం టైంకి చెప్పాను కదా, అంతా అయ్యాకే వచ్చావే అని అన్నాడు రిషి. ఆ మాటకి అర్జున్ సడాలన తల తిప్పి వీణ్ణి నువ్వు ఇన్వైట్ చేశావని అడిగాడు. నేనేమైనా కాని పని చేశానా అంటూ వాళ్ళిద్దరి మధ్యలో కూర్చున్నాడు రిషి. ఇప్పుడు పిలిస్తే పిలిచావు, పెళ్ళికి కానీ పిలిచావా, నేను ఊరుకునేది లేదు. పళ్ళు పటపటలాడిస్తున్న అర్జున్ని చూసి బల్లున నవ్వేశాడు రిషి. మరీ అంత ప్రేమున్నవాడివి, మధునే స్వయంగా వచ్చి చెప్తే తనను ఎందుకు కాదన్నావురా అన్నాడు. అది వేరే ఇది వేరే, అసలు మా పెళ్ళయ్యేంత వరకు వీడు మధుని కానీ నన్ను కానీ కలిసినా నేను మధుని తీసుకుని దూరంగా వెళ్ళిపోతాను జాగ్రత్త అని రిషిని బెదిరించి అక్కడి నుంచి కోపంగా బయటికి వెళ్తున్న అర్జున్ని రిషి ఆశ్చర్యంగా చూస్తే ఆదిత్య మాత్రం కళ్ళల్లో నిప్పులు వేసుకొని చూస్తూ వీడితో మధు ఎలా వేగుతుందో ఏంటో అన్నాడు. ఇలాగే ఏదో ఒకటి వాగి వాడి కోపం తీసుకొస్తావు, వాళ్ళిద్దరు పెళ్ళయ్యే వరకు అయినా కాస్త నోరు అదుపులో పెట్టుకో ఆదిత్యని హెచ్చరించాడు రిషి. అందరూ వాడి గురించి ఆలోచిస్తారు కానీ నా గురించి ఎవరు పట్టించుకునేవాడు ఒక్కడైనా ఉన్నాడా? వాడి పెళ్లి సంగతి దేవుడెరుగు. ఎంగేజ్మెంట్ ఎలాగూ ఆగిపోయింది కదా అని మా ఇంట్లో వాళ్ళు పెడుతున్న పోరుని పడలేకపోతున్నాన్రా అని అన్నాడు ఆదిత్య. అయితే నువ్వు కూడా ఒక మంచి అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకో అని అన్నాడు రిషి. చేసుకోవచ్చు కానీ అని గుండెలపై చెయ్యి వేసుకుని రుద్దుకుంటూ మధుని కాకుండా వేరే అమ్మాయిని నా పక్కన చచ్చినా నేను ఊహించుకోలేకపోయాము అని అన్నాడు. అందుకే వాడు తిట్టేది నిన్ను అని ఆదిత్యను ఒంటరిగా వదిలేసి అక్కడి నుంచి రిషి కూడా బయటకు వచ్చేశాడు. పెళ్లి ముహూర్తానికి ఎన్నో రోజులు టైం లేకపోవడంతో అందరూ అక్కడే ఉండడంతో ఆ రోజే పెళ్లి షాపింగ్ కూడా పెట్టుకున్నారంతా. అటు అర్జున్ వాళ్ళు ఇటు మధు అంతా కలిసి షాపింగ్కి బయలుదేరారు. బంగారం, నా దగ్గర డబ్బు విరివిగా ఉంది, నీకు ఏది నచ్చితే అది కాంప్రమైజ్ కాకుండా కొనుక్కో అంటున్న రాహుల్ మాటలు లలిత చెవిన పడగానే లలిత కోపంగా గోపాల్ గారి వంక చూసింది. జేబులో ఉన్న డబ్బు కట్ట బయటకు తీసి లెక్క పెట్టి తిరిగి దాన్ని జేబులోనే పెట్టుకుని ఆయన పనేదో ఆయనది అన్నట్టు ఉన్న ఆయన ప్రవర్తనకు విసిగిపోయి వచ్చి కౌశల్య వాళ్ళంతా కూర్చున్న వరుసలోనే ముభావంగా కూర్చున్నారు ఆవిడ. మమ్మీ అని వినిపించిన మధు గొంతుకి తల తిప్పి చూసిన ఆవిడ లేత గులాబీ రంగు కాంచీపురం పట్టు చీరలో అచ్చం విరగబూసిన గులాబీ పువ్వులా ఉన్న మధుని చూడగానే అప్రయత్నంగా ఆవిడ పెదవులు విచ్చుకున్నాయి. కానీ అంతలోనే ఏదో తటస్థపడ్డట్టు అయినా మధు పోలిక నాకు కూతురు ఉంటే మధు కంటే కూడా బాగుండేదేమో. ఆస్తిలో మధు కంటే ఒక మెట్టు కిందే ఉన్న నా అర్జున్ కూడా మచ్చలేని చందమామే అని అంటూ తన మనసుకి సర్ది చెప్పుకొని మధు వంక చూసింది లలిత. తను కట్టుకుని వచ్చిన చీరను చూసి వాళ్ళ అమ్మ, నాన్న, అన్న, వదినలతో పాటు గోపాల్ గారిని కూడా అడిగి అంతా బాగుందని చెప్పాక దాన్నే ఫైనలైజ్ చేసింది మధు. పొగరు, ఇక్కడ నేను ఒక్కదాన్ని ఉన్నాను కదా, పెళ్ళి అవని దీని పని చెప్తా తనని మాట అయినా అడగకుండా వెళ్తున్న మధుని చూసి పళ్ళు నూరితే అప్పుడే తల తిప్పిన కౌసల్య గారి లలిత గారి మొహంలో భావాలు కనిపెట్టి మధు అని పిలిచి వాళ్ళ అత్తగారికేసి సైగ చేసింది. ఏంటో నేను ఎప్పుడూ ఆవిడతో ఫ్రెండ్లీగా ఉందాం అనుకున్నా ఏదో ఒకటి అడ్డొస్తుంది. మధు నాలుక కరుచుకొని అత్తయ్య అని అంది. ఏంటి అన్నారు ఆవిడ మధు దగ్గర బెట్టు చేస్తూ. చీర బాగుందా? పవిటి చెంగు ముందుకు లాక్కుని అడిగింది మధు. ఆవిడ మాటకి మధుని తేరిపార చూసి బాగానే ఉంది కానీ బార్డర్ కొంచెం డల్గా ఉన్నట్టు లేదు అన్నారు. బార్డరే కదా అత్తయ్య, అయినా అస్తమానం కట్టుకునే చీర ఇప్పుడు కట్టుకుని బీరువాలో పెడితే మళ్ళీ ఎప్పుడో ఏ ఫంక్షన్కో. నాకైతే నచ్చితే మీరు వద్దంటే తీసుకోనిలేండి అని అంది. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న ఆ కోల్డ్ వారికి ఆ చీర ఆజ్యం పోసింది. పోనీ అత్తయ్యకి నచ్చలేదంట కదా, ఇంకోటి తీసుకో, ఇక్కడ ఏమైనా చీరలకు కొదవా అన్నారు కౌసల్య. చీర కట్టుకునేది మధు, తనకి నచ్చిందంటుంది కదా తీసుకొని అని మధుకి వంతపాడారు గోపాల్ గారు. కట్టుకోవాల్సిన వాడిని నీ చుట్టూ తిప్పుకున్నావు, ఇంకా కట్టుకునేంత తేలిగ్గా వదులుకుంటావా అని తన మనసులో అనుకుని తీసుకో మధు, నీకు నచ్చింది అంటున్నావు కదా అన్నారు ఆవిడ. Thanks అత్తయ్య. మధు అన్న మాట అందరికీ నార్మల్గా అనిపించిన తన పిలుపులో సర్కాజం లలితకి మాత్రమే అర్థమైంది. మధుని కౌసల్య గారు గురువును చూసి నెత్తిమీద టఫీమని ఒకటేసి, నువ్వేం చీరలు తీసుకోవట్లేదు ఏంటొదినా అని అన్నారు. నేనా? తడబడిన లలితను చూసి నీకు బొట్టు పెట్టి చెప్పాలా, తీసుకో, ఏదో ఒకటి నచ్చిందన్నారు గోపాల్ గారు. అలా చెప్తే ఏం తీసుకుంటుంది, నువ్వే వదినకి ఏదో ఒకటి సెలెక్ట్ చేయి అన్నయ్య అన్నారు కౌసల్య. గోపాల్ గారు నవ్వు ఊరుకున్నారు. పెద్దవాళ్ళు కబుర్లో వాళ్ళు ఉంటే ఈలోపు మధు తనకి వచ్చిన నచ్చిన చీరలన్నీ కూడా కార్టుకి జత చేసింది. వాళ్ళ అన్నయ్యని చూసింది. పెళ్లి కూతురు బట్టల ఖర్చు పెళ్లి కొడుకు వాళ్ళే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నీ అతి తెలివి ఉపయోగించి నీకు నచ్చినవన్నీ తీసుకుంటే వాళ్ళు ఇక్కడి నుంచే పారిపోతారు. బిహేవ్ your self అని మధు చెవిలో చెప్పారు కౌసల్య గారు. నువ్వేం చెప్పావో నాకు అర్థం కాలేదని అమాయకంగా అడిగింది మధు. నువ్వు సెలెక్ట్ చేసిన వాటిలో ఒక 4-5 చీరలు మాత్రమే తీసుకో, మిగతా వాటి సంగతి మరెప్పుడైనా చూద్దాం అని అంది కౌసల్య. అప్పటికి ఇవి లేకపోతేను అంది మధు. చెప్పింది చేయలేదో ఇక్కడే పళ్ళు రాలగొడతాను అని బెదిరించారు. సర్లే ఈ ఒక్కసారి నీ మాట వింటానని ఈ శారీ వంక చూసింది. అన్నీ నచ్చాయి వదిన నాకు. అప్పటి వరకు కౌసల్య మధుల సంభాషణ విన్న శశికి తన గోడు వెళ్ళబోసుకుంది. నేనేం చెయ్యను మరి హెల్ప్లెస్గా చూసింది శశి. మధు అతి కష్టం మీద వాటిలో ఒక అరడజన్ చీరలు సెలెక్ట్ చేసి వాళ్ళ అమ్మకు చూపిస్తే ఆవిడ అందులో 2 చీరలు ఎలిమినేట్ చేసి 4 చీరలు ఫైనలైజ్ చేసి, తక్కువైతే ఇంట్లో ఎప్పుడో కొని పడేసిన చీరలు ఉన్నాయి కదా అవి కట్టుకుందుగానిలే అని వాటిని బిల్లింగ్ కౌంటర్కి పంపించారు. ఫైనల్లీ షాపింగ్ కూడా అయిపోయింది. ఇంకా మధు పెళ్లి సందడి మొదలయ్యింది ఆ ఇంట్లో. హల్దీ సంగీత్ మంగళ స్నానాలు అన్నీ క్రమబద్ధంగా జరిగిన తర్వాత మధు ఎంతగానో ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చింది. రిషి పిల్లాన్ని చేతిలో పట్టుకొని ఆడిస్తూ ఉన్న మధు దగ్గర నుంచి శశి వాణ్ణి లాక్కొని, మధు ఇప్పుడు కూడా వీడిని వదలవా? రేపు నువ్వు వెళ్ళాక వీడు నీకోసం ఏడిస్తే నేనేం చేసేది అని అంది శశి. ఈలోపు చిన్న వదినకి డెలివరీ అయిపోతుంది కదా వదిన, వీడికి ఒక చెల్లి, ఆహా కాదు కాదు తమ్ముడే పుడతాళ్లే అని అంది మధు. ఆ తర్వాతే చెల్లి వాళ్ళిద్దరూ వీడికి తోడు వచ్చేస్తారులే అని రోజీ పొట్ట మీద తడిమింది. శశి నవ్వుకొని, మీ పెళ్లి హడావిడైతే ఇంకా మన ఇంట్లో శౌర్య బ్యాలెన్స్ ఉన్నాడు, శౌర్యకి ఎక్కడ రాసి పెట్టిందో మధుకి అన్నం తినిపిస్తూ అంది. తను అలా అంటూ ఉండగానే పువ్వులు పట్టుకున్నప్పుడు లోపలికి వచ్చిన ఆర్తి ఆ మాటకు సిగ్గుపడడం మధు కంటి చూపుని దాటిపోలేదు. ఆర్తి నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకో అంది మధు వాళ్ళ వదినకి హింటిస్తున్నట్టుగా. అవును, మళ్ళీ మధుని పీటల మీద కూర్చోబెట్టిన తర్వాత మనకు ఆ టైం దొరుకుతుందో లేదో అంది శశి. సరే అని తలూపి తన డ్రెస్ తెచ్చుకోవడానికి వెళ్ళింది ఆర్తి. వదిన కొంచెం చిన్న చిన్న ముద్దలు పెట్టు, లిప్స్టిక్ చెరిగిపోతుంది అంటున్న మధుని రోజు తల నిమిరి వెళ్ళయ్యాక మీ అత్తగారింటికి వెళ్ళి మళ్ళీ ఎప్పుడొస్తావు మధు అంది. ఏమో అది నాకేం తెలుసు, మీరే చెప్పాలని వాళ్ళిద్దరిని చూసి, మా అత్తగారిల్లు అక్కడైనా అర్జున్ నేను ఉండేది హైదరాబాద్లోనే కదా వదిన, అర్జున్ని ఒప్పించి మన ఇంటికి దగ్గరలో ఫ్లాట్ తీసుకోమని, ఆయన అలాగే ఆఫీస్కి వెళ్ళగానే నేను ఇలా మీ దగ్గరికి వచ్చేస్తాను అని నవ్వుతూ కళ్ళెగరేసింది. ఇంతలో డోర్ తెరుచుకుంది. వచ్చింది ఆర్తి ఏమో అనుకున్న కాస్మెటిక్స్ అన్నీ అక్కడే ఉన్నాయి ఆర్తి, నీకేం కావాలో తీసుకో అని వెనక్కి తిరిగిన మధు అక్కడ నిల్చున్న లలితను చూసి మీరా అత్తయ్య అని అంది. చివరి పదం కష్టంగా అన్నది పలుకుతూ నేనే. ఆవిడ మధు దగ్గరికి వచ్చి అడుగులో అడుగులు వేసుకుంటూ ఇదిగో అని మధు చేతిలో ఒక పొడవాటి బాక్స్ ఒకటి పెట్టారు. ఏంటిది అంది మధు. ఓపెన్ చేస్తే నీకే తెలుస్తుంది కదా అన్నారు ఆవిడ. ఓపెన్ చేసి చూసింది. అందంగా పొదిగిన పచ్చల హారం. దాన్ని చేత్తో తడిమి ఇప్పుడు ఎందుకు అంది. పెళ్లికి ముందు పెళ్లి కూతురికి ఏదో ఒకటి ఇవ్వడం మా ఇంటి ఆచారం, అందుకే తీసుకుని వచ్చాను, ఇప్పుడు ఇది పెట్టుకో అని మరో మాట మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆవిడ. ఆవిడ్ని చూసి మూతి తిప్పుతున్న మధుని చూసి, ఎందుకు మధు ఆవిడతో అంత హార్ష్గా మాట్లాడతావు, ఆవిడ ఒక్కసారి అత్తయ్య అని అన్నావా అని అడిగింది శశి. నన్నే అంటావేంటోదినా నువ్వు, ఆవిడ మాత్రం నాతో ఒక్కసారైనా ప్రేమగా మాట్లాడిందా? ఆవిడకి తన మేనకోడలంటే ఇష్టం, నేనంటే అస్సలు నచ్చను అని అంది ఉక్రోషంగా. ఆవిడ నీతో ఎలా ఉన్నా నువ్వు మాత్రం ఆవిడ కోడలిలాగే ఉండు అని అంది రోజీ. ఇప్పుడు నేను అలాగే ఉన్నాను కదా వదిన అని అంది మధు. రోజీ ఉద్దేశం ఆ ఇంటి పెద్ద కోడలిగా నీ గౌరవాన్ని నిలబెట్టుకోమని అని లలిత గారు ఇచ్చిన హారాన్ని మధు మెడలో వేసింది శశి. అది కూడా పెట్టుకున్న తర్వాత మధు అద్దంలో చూసుకుంటూ పర్వాలేదు, ఈవిడ సెలక్షన్ బాగానే ఉంది అని అనుకుంది. మధు దగ్గర నుంచి రుసరుసలాడుతూ వచ్చిన లలిత అర్జున్ని వెతుక్కుంటూ వెళ్ళింది. కథ కొనసాగుతుంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? అర్జున్ మధుల పెళ్లి సవ్యంగా జరుగుతుందా లేదా లలిత గారు మళ్ళీ ఏమైనా అడ్డుపుల్ల వేస్తారా? మరోపక్క ఆదిత్య నిజంగా మారాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.